భగవాను చివరి రోజుల్లో కురుపు లేచి ఆపరేషన్లు అయి శరీరం బలహీనమైన తర్వాత ఆయన సోఫా మీద నుంచి లేవటానికి చేసే ప్రయత్నం చూస్తే చుట్టూ ఉన్న వాళ్ళకి ఆ బాధ తమ దేహాల్లో పలుకుతున్నట్లు ఉండేది. అలా బాధ పలకడానికి ఆయన ఆ నొప్పిని పోగొట్టుకునేవారు కారేమో. ఆయన పొందిన మహోన్నత స్థితి, అనిర్వచనీయమైన ఆనందము అవే కాదు, ఆయన శరీరానికి తటస్థించిన బాధలు కూడా ఈ ప్రజల కోసమే కావును. కొన్ని ఏళ్ళు ఆయనకి మోకాళ్ళ నొప్పులు ఉండేవి. ఎవరో ఒకరు పంపిన మందు తైలాన్ని మర్దన చేస్తూనే ఉన్నారు. సోఫా మీద నుంచి లేస్తూ భగవాన్ తన మోకాళ్ళని పిసుక్కునేవారు. ఎవరన్నా పిసుకుపోతే, ఉండవయ్యా, అంత పుణ్యము మీకేనా, ఈ మోకాళ్ళని పిసికి నన్ను కొంచెం పుణ్యం సంపాదించుకొని అనేవారు. ఆయన లేచి నుంచుని కర్రను ఆనుకుని ఒక్కొక్క అడుగు వేస్తూ ఉంటే భక్తుల్లో ప్రతి వారి ఊపిరి ఎగిరిపోయి ఉండేది ఆయన వేసే ప్రతి అడుక్కిని. ఆశ్రమాధికారులు కట్టించిన కొత్త హాలు రాతి గుమ్మం దాటడం అతి ప్రయాస అయ్యేది భగవాన్కి. చూసేవారికి, చిన్నపిల్లలకి కూడా ఎట్లానన్నా ఆయన్ని పట్టుకుని దాటించాలి అనిపించేది. కానీ తమ భుజాల్ని ఊతగా ఇవ్వాలని వెళ్ళే పరిచారకుల్ని విదిలించి పంపించేసేవారు భగవాను. ఒక్కొక్కసారి ఆయన పడిపోయేవారు కూడాను. కానీ సహాయం మాత్రం తీసుకునేవారు కాదు. మానవోద్ధరణకై ఈశ్వరుడు ఏ రూపంలోనో భూమిపై అవతరించి తాను అనేక మందిని శిష్యులుగా తీసుకొని వారిని సాధనలో పెట్టి పునీతుల్ని చేస్తారు. ప్రతి గురువు పద్ధతి తక్కిన వారి నుంచి ప్రత్యేకంగా ఉంటుంది. కానీ ప్రతి గురువు కూడా తనను విశ్వసించిన, తాను నియమించిన ప్రకారము ప్రశ్న లేకుండా నడవమని ఆజ్ఞ ముఖ్యమైంది. వారు ఏ ప్రజల మధ్య అవతరిస్తారో వారి మతాలకి, ఆచారాలకి, పురాతన ధర్మాలకి, కరుడు కట్టిన నీతులకి కూడా చాలాసార్లు వారి బోధ విరోధంగా, విపరీతంగా ఉండవచ్చును. తాము నమ్మిన సిద్ధాంతాలకి వ్యతిరేకంగా నడుచుకునే గురువుని భరించలేక చాలామంది వదిలిపోతారు. కొందరు ఆ గురువుని వదలలేక, ఆయన మాట వినలేక ఆయన అంతేలే అని తప్పుకొని తిరుగుతూ ఉంటారు. భగవాన్ ఏ ఆచారాలు పాటించేవారు కాదు. తన దగ్గర చేరిన ఆచారవంతుల్ని ఆ ఆచార బంధనాల నుండి కూడా తప్పించాలని చాలా ప్రయత్నించేవారు. అంతటి గురువుని ఎదురుగుండా పెట్టుకొని ఆయన్ని సాక్షాత్తు ఈశ్వర అవతారమని స్తుతిస్తూ గర్వపడుతూనో వారి దేవార్చనలు, వ్రతాలు, మొక్కుబళ్ళు, తీర్థయాత్రలు సమస్తము చేస్తూనే ఉండేవారు భక్తులు. భగవాన్ అడిగితే ఏది వద్దు, నిశ్చలంగా కూర్చో, అది ఉత్తమమైన యాత్ర. కాశీకి పోతావా? ఇది కాశీ కాదా? అరుణాచలం కన్నా పుణ్యక్షేత్రం ఎక్కడ ఉంది? ఇదే హిమాలయము, ఇదే కైలాసం అంటున్నా పోతూనే ఉండేవారు. ఎచ్చమ్మ భగవాన్కి గొప్ప భక్తురాలు. ఒకసారి లక్ష తులసి పత్రి వ్రతం చేసి అలా చేశానని భగవాన్తో గొప్పగా చెప్పుకుంది. ఆ చెట్లని అన్నిసార్లు గిల్లడం కన్నా లక్ష సార్లు నిన్ను గిల్లుకోకపోయావా అన్నారు భగవాను. ఏది ఏమైనా, ఏది ఎటుపోయినా పోయినా పట్టించుకొని భగవాను హాల్లో అద్దాల బీరువాకి ఆనుకునే పిల్లవాడితో అతి ఆత్రంగా అద్దం అద్దం పగులుతుందని హెచ్చరించేవారు. తల్లి చనిపోయిన ఉడత పిల్లని పెంచి కింద పడి బీటలు పడ్డ పిచ్చుక గుడ్డను తాను స్వయంగా జాగ్రత్త చేసి పిల్ల అయితే అందరికీ చూపి ఆనందించేవారు భగవాను. కానీ ఆయనకి చాలా ఆత్మీయులని అందరూ అనుకునేవారు చనిపోతే అలాగా అని ఊరుకునేవారు. పుస్తకాలు బైండ్ చేస్తూ ఉంటే ఆ చేసేవారిని విసిగించి బలవంతం చేసి పావు అంగుళంలో పదో వంతు కొలతలు కూడా సరిచేయించేవారు. వంటలు అంతే, ఎలా ఉండాలో ఎన్నో వివరాలు చెప్పి చేయించి సరిగ్గా చేస్తున్నారో లేదో లేచి వెళ్ళి చూస్తూ ఉండేవారు. మళ్ళీ ఎంత విలువైనవి కనపడలేతున్నా సరే పాడైనా ఆయన వినిపించుకునేవారే కాదు. ఆయన ముందు హాల్లో స్త్రీలను గడకర్రలు పెట్టి నెట్టేవారు సేవకులు. స్థానం కోసం పొట్లాడుకునేవారు ఘరానా పెద్దలు. భోజనం దగ్గర కూర్చున్న కొత్త వాళ్ళని బయటికి గెంటేసేవారు. అయినా అలా చూస్తూ ఉండేవారు భగవాన్. కానీ ఒక పిట్టకు ఒక చెట్టుకు ఏ హాని కలిగినా జాగ్రత్తగా నయం చేసేవారు. హాని చేసేవారిని చూసి ఉగ్రులయ్యేవారు. ఆశ్రమంలో ఏ జరుగుతున్నా అది ఏమీ పట్టించుకోరని, అన్నిటికీ ఆయన అతీతులని అనిపించేది. ఒక్కొక్కప్పుడు ప్రతి చిన్న విషయం పట్టుకొని సాగదీస్తూ ఉంటే ఆశ్చర్యం వేసేది. ఎంత గొప్పతనము, ఐశ్వర్యము, అందము, అధికారము, లోకంలో ఔన్నత్యము, ఆధ్యాత్మిక సాధన, తపస్సు, కీర్తి, లోకోపకారము, స్వార్థరాహిత్యము ఆయన ముందు ఏ భేదం ఉండదు. తలెత్తి చూడరు. ఎవరినన్నా పరిచయం చేసినా పలకరు. ఒకరిని చూసి నిష్కారణంగా పలకరిస్తారు, నవ్వి ఆదరిస్తారు. వారినే మళ్ళీ ఉపేక్షగా చూస్తారు. ఎవరు ఎంత తేలిక ప్రశ్నలు వేసినా వాళ్ళ స్థాయికి దిగి వచ్చి సావధానంగా జవాబు చెప్తారు. ఇంకొకరికి అసలు జవాబు చెప్పనే చెప్పరు. ఒకటే ప్రశ్న అయినా ఇంకా లోకాలున్నాయా, జన్మలున్నాయా అంటే ప్రశ్నించేవారెవరు అంటారు. ఇంకొకరికి తక్కిన లోకాల సంగతి, చావంటే ఏంటో అంతా వివరంగా వివరించి చెప్తారు. వారిని దర్శించడానికి వచ్చేవారు కూడా వారిని చూడగానే అనేక విధాలుగా ప్రవర్తించేవారు. ధ్యానంలో పడేవారు, అలక్ష్యంగా లేచిపోయేవారు, నవ్వేవారు, పాపులమని ఏడ్చేవారు, అరిచేవారు, హిస్టీరియాలోకి పోయేవారు, వెనక్కు విరుచుకుపడేవారు, స్తుతించేవారు, శ్లోకాలు చదివేవారు, ఆసుకవిత్వంలోకి వెళ్ళిపోయేవారు. ఆయన్ని కౌగిలించుకోవాలని ఆయన వైపు పరిగెత్తేవారు. ఒకటే అంతులేని నమస్కారాలు పెట్టేవారు. ఆయన పాదాలు అద్దుకోవాలనుకునేవారు. తిట్టేవారు, ధిక్కరించేవారు, నువ్వెంత అని ప్రశ్నించేవారు, పాడేవారు, సోఫా దిగి లోకాన్నుద్ధరించమనేవారు, మూర్ఛలు పోయేవారు, ఒళ్ళు తెలియక తన్నుకునేవారు. ఆశ్రమం వారు భోజనం పెట్టం పొమ్మంటే ఒక్కరు సరాసరి భగవాన్ దగ్గరికి వచ్చి భోజనం పెట్టించమని అడిగేవారు. భగవాన్ కొందరితో అసలు మాట్లాడరు.
కొందరితో నాకు వీళ్ళు పెడుతుంటే తింటున్నాను, వీళ్ళు పొమ్మంటే నేను పోవాలి, నాకేం అధికారం ఉంది అని ఊరుకునేవారు. ఇంకొకరు అడిగితే దగ్గర ఉన్న వాళ్ళని పిలిచి అన్నం పెట్టించమని పంపేవారు. ఒకరిని పిలిచి భోజనం చేశావా, వెళ్ళి చెయ్యి అనేవారు. ఆశ్రమానికి డబ్బు కూడిన మొదటి రోజుల్లో ముందు వాకిట్లో కాచుకొని ఉన్న బీదలకి, ఆవులకి, తక్కిన ప్రాణులకి భోజనం పెడితేనే గాని భగవాన్ భోజనానికి లేచేవారు కారు. ఆశ్రమం వారు బీదలకి వేరే పల్చని సాంబారు వండితే వారితో పోట్లాడి తాను ఆ పల్చని సాంబారు వేసుకొని వారికి మంచి సాంబారు పోయించేవారు. తను తినే ఇడ్లీలు ఆవులకు పెట్టించేవారు. ఆశ్రమం వారికి ఆ పనులు చాలా కష్టంగా ఉండి ఎలాగన్నా సరే ఆయన కన్ను కప్పాలని చూసేవారు. విసుగు పుట్టి ఆయన ఆ విషయమే కల్పించుకోవడమే మానేశారు. తన భక్తులకి భిన్నంగా తనకేమి అధికంగా పెట్టినా ఉగ్రులయ్యేవారు. తనకి జబ్బుగా ఉన్నా తనకి తెచ్చిన పళ్ళు పాలు అందరికీ పంచాల్సిందే. ఆ విధంగా తనకు ప్రత్యేకత చూపించినందుకు కోపించి కాఫీ పాలు మానేశారు భగవాన్ చాలా కాలము. భగవాన్కి ఎప్పుడూ ఏదో జబ్బు చేస్తూనే ఉండేది. మందులు ఇప్పించడానికి చూసేవారు. ఎప్పుడూ భగవాన్ మందులు వద్దనేవారు. కానీ ఒత్తిడి చేస్తే మీ ఇష్టం కానిమ్మనేవారు. తర్వాత ఏ మందులు ఎంతకాలం పోసినా మింగేవారు. చివరి దశలో ఆయన దేహాన్ని అంతం చేసిన కురుపు లేచినప్పుడు ఏ మందు ఏ కోత వద్దన్నారు. ఎలా వచ్చిందో అలానే పోతుందన్నారు. కానీ రెండు మూడేళ్లు దానికోసం పోసిన మందల్లా తాగారు, కోసిన కోతల్లా కోయించుకున్నారు. ఏది ఏమైనా ఈ జ్ఞానులందరూ ప్రేమమయులు. వారు ఏది చేసినా ఎలా చేసినా అది వారిని ఆశ్రయించిన వారి పురోగాభివృద్ధికే జరిగేది. సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.
దేవుడు మనల్లోనే ఉన్నాడు అని తెలుసుకోవడానికి, ఆత్మస్థితిని పొందడానికి భగవాన్ రమణుని మార్గము సూటైన మార్గము. ఇంకా అర్థం చేసుకోగలిగితే తేలికగా అర్థం చేసుకోగలగడానికి కూడా ఉపయోగపడే మార్గము. కాబట్టి ఇది నలుగురికి చేరాలని నా ప్రయత్నం నేను చేస్తున్నాను. మీకు కూడా ఇది ఇంకా ఎవరికన్నా చేరాలి అనిపిస్తే వాళ్ళకి చేర్చండి. ధన్యవాదాలు.